Thank <laughs>

டைம் கோஸ்டுனா செப்பு சார்க்கே அட்ஜூட் தோஹரே ஆடு பண்ணா வருஷம் 30 30 பண்ணா சரி பண்ணுங்க இந்த வந்துச்சுல யாரோrceil எனக்கு கோஸ்டுனாலும் எனக்கு இதானே மஞ்சி ஹேல கம்ப்ளீட் பண்ணுங்க கம்ப்ளீட் பண்ணுங்க அந்த வெச்சற படுடமா ஏ லோ एक पाड्यो थियो हैन हैन कुच कुच केन्दो कुच केन्दो कुत्नु जस्तो आयो हुन्छ तर आइजो राइट सर यो बन्दिस होला यस्तो पाउनु जाल मन्चोड भन्नु न एउटातिर नजना एउटा మొత్తంలో ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి ఈ ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో ఏమేమి ఏమేం చేసిందో వివరిస్తూ ఒక బ్రోచర్ ద్వారా బ్రోచర్ వివరిస్తూ వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలు కూడా కనుక్కొని ప్రభుత్వానికి చెప్పి అవి సాల్వ్ చేసేట్టుగా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత గవర్నర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టివెన్సీలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతున్నారు ఆ నేపథ్యంలో నేను కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో రెండు వందల నలభై ఆరు నలభై ఏడు బూతుల్లో అంటే పదమూడవ డివిజన్లో ఇది ఎలమవారి తిని నెల్లూరులో ఉన్న పేదలు నిరుపేదల్లో ఇది ఒక బూత్ ఈ బూత్లో యాక్చువల్గా ఒక ముప్పై ఐదేళ్ళు వరకు యాక్చువల్ నేను తిరిగి తిరిగాను అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉండారు ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది అంటే తల్లికి వందనం కావచ్చు లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు పెన్షన్స్ కావచ్చు మూడు వేల నుంచి నాలుగు వేలు కావచ్చు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కావచ్చు లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు కావచ్చు కిడ్నీ సమస్య లాంటి ఉండే వాళ్ళకి పదివేలు కావచ్చు సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చినాయి వాళ్ళ ఆనందానికి అర్థులు లేవు అయితే చిన్న చిన్నవి అంటే డ్రైనేజీలు కొద్దిగా సరిగా సరిగా లేదని ఒక దగ్గర చెప్పడం జరిగింది ఒక మెయిన్ కెనాల్ని యాక్చువల్గా దానికి రివీట్మెంట్ కట్టించుమని ఒక దగ్గర అడిగారు అదేవిధంగా ఒక దగ్గర లేఅవుట్లో రోడ్డు మాకు కంటిన్యూషన్ కావాలి రోడ్డుని వేయించండి అంటే దాన్ని యాక్చువల్గా ఆర్డీఎఫ్ చేసి రోడ్డు వేయాలి ఆ విధంగా యాక్చువల్గా చిన్న చిన్నవి వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ చేసేవి చేయగలిగినవి ఆ విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోతే వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అంతా ఇంత లేదు ఎందుకంటే ఈ వన్ ఇయర్లో ఈ రాష్ట్రం ఎంతో ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు ప్రశాంతంగా రాష్ట్రం ఉంది గత లాగా తెల్లవారులేస్తే టీవీలో నాలుగు గంటలకు ఐదు గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసు వాళ్ళు నాలుగు వందలు ఐదు వందలు చేరారు అనేది చూసే స్థితి లేదు ఎందుకంటే గత ప్రభుత్వంలో తెల్లవారు నాలుగు గంటలకే ఇళ్ళు చుట్టూ పుట్టేవాళ్ళు పోలీసు వాళ్ళు గోడలు దూకిపోయి అరెస్ట్ చేసేవాళ్ళు అలాంటి పరిస్థితి ఇప్పుడు టీవీ లోపట్టం లేదు ప్రశాంతంగా ఉంది గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార పరిపాలన అనుభవంతో ఇరు రాష్ట్రాన్ని ముందుకు తీసిపోతున్నారు పదివేల కోట్లు పది లక్షల కోట్లు యాక్చువల్గా గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది పది లక్షల కోట్లు దాన్ని తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని పట్టింది పడింది ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళా మీరే ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీరుస్తున్నాం అట్ ది సేమ్ టైం రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటికి హై ప్రయారిటీ ఇస్తూ అనేక సంక్షేమాలు తల్లికి వందనం కావచ్చు మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు అన్నా క్యాంటీన్లు కావచ్చు పెన్షన్స్ కావచ్చు ఇట్లా అనేక ఏదైతే సూపర్ సిక్స్ చేసే ఒక్కొక్కటి చేస్తూ కొన్ని డేట్లు కూడా ఇచ్చేసారు ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిసి రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తాం దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇప్పుడేస్తే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు అదేవిధంగా పీ ఫోర్ ప్రోగ్రామ్ రాష్ట్రంలో ఉన్న డెవలప్ అయి అభివృద్ధి చెందిన టాప్ టెన్ పర్సెంట్ పీపుల్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి వాళ్ళని పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు ఆ పీ ఫోర్ ప్రోగ్రాం చాలా చక్కగా జరుగుతుంది ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు ఈ విధంగా ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థని చిన్నా బండించేసేసి వెళ్ళిపోయిన గత ముఖ్యమంత్రి అంటే ఈ ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థను ట్రాక్టర్ పెట్టుకుంటూ వచ్చారు ఇంకా చేయాల్సింది ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే కోరుకున్న మంత్రిగా కొద్దిగా ఓపిక పట్టండి అన్నీ వన్ బై వన్ చేస్తాం నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం కొద్దిగా పడితే ఏదైతే ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చెప్పా అన్నీ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ